Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, ఇకపైన మతం మారితే ఎస్సీ హోదా కోల్పోయినట్టే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి హైకోర్టు ఒక తీర్పులో చాలా క్లియర్గా వివరించడం జరిగింది. దీన్ని కనుక మనం పరిశీలించినట్టయితే అసలు ఎస్సీ సంబంధించినటువంటి వ్యక్తులు మతం మారి క్రిస్టియన్కి సంబంధించినటువంటి మతంలో కనుక చేరితే వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లుతాయా చెల్లవా అనే దాని మీద ఈరోజు మనం చర్చిద్దాం. దీనికి ముందు మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ప్రతి లీగల్ పరమైనటువంటి ఎపిసోడ్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు విషయాన్ని కనుక మనం వచ్చినట్టయితే, మతం అనేది ఆ మనిషి యొక్క ప్రతిబింబాన్ని తెలియజేస్తుంది. అలాంటి మతం కనుక ఈరోజు అబాస్పాలయ్యేటటువంటి పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో జరుగుతున్నాయి. కారణం ఏంటంటే మతాలు వేరు, కులాలు వేరు అన్న విషయం ఈరోజు ప్రజలకు తెలియకపోవడం చాలా శోచనీయంగా ఉంది. కారణం, ఒక మతంలో ఉండేటటువంటి, ఒక కులంలో ఉండేటటువంటి వ్యక్తులకి మధ్య వ్యత్యాసము, తేడాలు తెలియకపోవడం వలన, కులాల్లో వాళ్ళు చేసేటటువంటి మార్పులు, మతాల్లో జరిగేటటువంటి మార్పుల వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు సమాజంలో కలిగేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. దానికి కన్వర్టెడ్ క్రిస్టియన్కి సంబంధించినటువంటి ఒక ఎస్సీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కన్వర్టెడ్ క్రిస్టియన్ మతంలోకి చేరిన తర్వాత తనకి ఎస్సీకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అందట్లేదనే ఉద్దేశంతో ఆ వ్యక్తి దాన్ని చేయడం జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా మీరు పరిగణించాల్సినటువంటి పరిస్థితి. కారణం, ఒక వ్యక్తి ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించి మతంలో మారిన తర్వాత తనకి ఆ ఎస్సీకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ తనకు అందట్లేదనే ఉద్దేశంతో సర్వోన్నత న్యాయస్థానంలో దీనికి సంబంధించినటువంటి పిటిషన్ ఫైల్ చేయడం, దాని మీద కోర్టు వారు ఎస్సీకి సంబంధించినటువంటి వ్యక్తులు, కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్లో మారడం వల్ల వాళ్ళు పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి, అంటే మతం అనేది పూర్తిగా మారుతున్నారు కాబట్టి వారికి ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా అలాంటి వ్యక్తులు కులదోషణలు జరిగాయని కానీ, లేదు అనుకుంటే అలాంటి వ్యక్తులు రిజర్వేషన్లకు సంబంధించి కానీ అట్రాసిటీ కేసులు కానీ ఫైల్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. అయితే అసలు ముఖ్యంగా ఈ జడ్జిమెంటు ఇచ్చేటప్పుడు అసలు దేన్ని బేస్ చేసుకొని ఏ రకంగా ఇచ్చారని ఒకసారి మనం ఆలోచించి ఒకసారి పరిగణలో తీసుకొని చూస్తే, అసలు ఇంతకుముందు కేరళకు సంబంధించినటువంటి జడ్జిమెంట్లు కానీ అనేక రకాల జడ్జిమెంట్లు 2005లోనే వచ్చాయి, 2015లో కూడా ఇవ్వడం జరిగాయి. అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన, తెలుగుకు సంబంధించిన, ఎస్సీకి సంబంధించిన, హిందూకి సంబంధించినటువంటి వారికి మాత్రమే వర్తిస్తాయి.
ఇక ఇంతకుముందు పూర్వం ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు కనుక ఒకసారి పరిశీలిస్తే USA versus Union of India ఒక జడ్జిమెంట్ని ప్రొనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో కూడా ఈ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు కన్వర్టెడ్ క్రిస్టియన్స్లో కనుక చేరితే ఎస్సీకి వచ్చేటటువంటి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి ఇకపైన రావు అనేది చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. దాంతోపాటు కేరళకు సంబంధించినటువంటివి స్టేట్మెంట్లో కూడా జడ్జిమెంట్లో కూడా అదే వివరించడం జరిగింది. దాంట్లో కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఆ బెనిఫిట్స్ రావని చెప్పి సర్వోన్నత న్యాయస్థానాలు వాళ్ళ తాలూకు జడ్జిమెంట్లో ఇవ్వడం జరిగింది. ఇక ఎస్సీకి సంబంధించి ఎస్టీ సంబంధించినటువంటి వ్యక్తులను పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఎస్సీకి సంబంధించిన వ్యక్తుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన తాలూకు రాజ్యాంగంలో వీటికి సంబంధించి చాలా క్లియర్గా కొన్ని సెక్షన్లు కూడా వివరించడం జరిగింది. అందులో అసలు కుల వివక్షత అనేది కులాన్ని ఏ రకంగా ఇచ్చేస్తున్నారనే దాని మీద తన తాలూకా రాజ్యాంగంలో ఈ సుదీర్ఘమైనటువంటి తన తాలూకా వివరాలను వివరించడం జరిగింది. దాని ప్రకారం చూసుకుంటే ఇప్పటికీ కూడా భారతదేశంలో ఈ వెనుకబడిన కులాలని, అగ్ర కులాలని ఇప్పటికీ కూడా ఒక స్థాయిలో చూసేటటువంటి పరిస్థితులు అనేక ప్రాంతాల్లో గోచరించడం జరుగుతుంది. ఇది కొంత బాధాకరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు తన తాలూకా రాజ్యాంగంలో వివరించినటువంటి హక్కుల్ని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే ఎస్సీకి సంబంధించి అంటే షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తులకి వారి తాలూకా భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో, మంచి నడవడిక తర్వాత మంచి అభ్యున్నతి ఇవ్వాలనే ఉద్దేశంతో, మంచిగా స్థిరపడాలనేటటువంటి సంకల్పంతో, వారిని ఒక స్థాయిలో ఉంచాలనేటటువంటి దృక్పథంతో ఈ ఎస్సీకి సంబంధించినటువంటి కులాలన్నింటినీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అవి కొంతవరకు అమలు అవ్వకపోవడం కొన్ని ప్రాంతాల్లో చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను కనుక ఒకసారి పరిశీలించినప్పుడు కులం పేరుతో దూషించారని ఒక వ్యక్తి ఏపీ హైకోర్టులో పిటిషన్ 2001లో ఫైల్ చేయడం, దానిపైన కోర్టు క్రిస్టియన్ కమ్యూనిటీకి కన్వర్టెడ్ క్రిస్టియన్ కింద మారిన రోజే ఎస్సీకి సంబంధించినటువంటి అన్ని హక్కులు కోల్పోతారని చెప్పి ఆ జడ్జిమెంట్లో ఇవ్వడం జరిగింది. ఈ రకమైనటువంటి జడ్జిమెంట్ ఈరోజు చాలా ఒక ల్యాండ్మార్క్ జడ్జిమెంట్గా చెప్పచ్చు. దీని ప్రకారం ఎస్సీకి సంబంధించినటువంటి వ్యక్తులు వేరే కులానికి సంబంధించినటువంటి వేరే మతంలోకి వారు మారే ప్రమేయం ఉన్నప్పుడు వారు అన్ని రకాలైనటువంటి అట్రాసిటీ కేసులు ఫైల్ చేయడం కానివ్వండి, లేదు ఎస్సీకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ మీకు వాళ్ళకి డెవలప్మెంట్ కోసం ఇచ్చేటటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి ఫండ్స్ కానివ్వండి, అన్నీ కూడా ఏమీ రాని పరిస్థితులు ఈరోజు ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ రకమైనటువంటి మీకు ప్రతి మతానికి కొంత స్వేచ్ఛ ఉంటుంది, అదేవిధంగా మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంది. అటువంటి రైట్స్ దుర్వినియోగం చేసుకోవడం వలన కోర్టులో కానీ ఎక్కడైనా కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎస్సీకి సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా ఇలాంటి మత మార్పిడి జరిగేటప్పుడు అలాంటి వారికి ఇకపైన ఎటువంటి బెనిఫిట్స్ కూడా అందమని చెప్పి, అలాంటివి జరగకుండా ఉండాలంటే మత విశ్వాసాలకి, రిలీజియన్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా దయచేసి ఈ రకమైనటువంటి కేసులు ఫైల్ అవ్వకుండా ఉండాలంటే మంచి మీ కులానికి, మీ మతానికి మీరు రెస్పెక్ట్ ఇస్తూ, భారతదేశంలో అందరికీ ఒకటే ఒక ముఖ్యమైనటువంటి రిలీజియన్ ఒకటి ఉంది, అది ఇండియన్ రిలీజియన్. ఒక ఇండియన్గా మాత్రమే మనం ఉంటాం. తర్వాత ఇవన్నీ కులాలు మతాలు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మన దేశాన్ని గౌరవించడం, మన దేశానికి కావాల్సినటువంటి శక్తియుక్తులు మనం ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వడం, అవసరమైనప్పుడు మనం నిలబడడం, మన వల్ల 10 మందికి ఉపయోగకరంగా ఉండాలి తప్ప ఈ కులాలు మతాలు అనేటటువంటి కార్చిచ్చుల్లో ఈరోజు ఎంతోమంది తమ తాలూకు జీవితాలు నాశనం చేసుకుంటూ ఈ కేసులు ఫైల్ చేసుకుంటూ కొన్ని సందర్భాల్లో కొన్నిటి దగ్గర జరుగుతూ ఉంటాయి, దాన్ని మనం కాదనలేనివి. కానీ కొంతవరకు ఇలాంటి కేసులు కొన్ని తప్పుడుగా పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వాటిని కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలి. చేసుకొని ఇలాంటివి జరగకుండా ఇకపైన భారతదేశం, భారతదేశ అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడాలని, కులాల మతాలు అనేటటువంటి చిచ్చుల్లో ప్రజలు ఇన్వాల్వ్ అయ్యి వారి యొక్క జీవితాలు నాశనం చేసుకోకూడదని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మన Law Social Media ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు మీ దగ్గర ఉండేటటువంటి వాల్యుబుల్ సజెషన్స్ ఏమైనా ఉంటే కనుక మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతటితో నమస్కారం.